అదే చెప్పండి మీరు.
రెండు వేల పద్దెనిమిదిలో వాళ్ళు కాన్స్టిట్యూట్ చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వం వస్తే నాలుగేండ్లు బోర్డు వేయలే. నాలుగేండ్లు బోర్డు వేయకోకుండా ఒక స్పెషల్ ఆఫీసర్ని పెట్టి మరి నడిపించాడు. నాలుగేండ్లు బోర్డు వేయలే. అప్పుడు ఆయన గుర్తు రాలే, బోర్డు బోర్డు ఫంక్షన్ చేయాలి, ఆస్తుల్ని కాపాడాలని చెప్పి ఎక్కడ కూడా చంద్రబాబు నాయుడుకి ఆలోచన రాలే. రెండు వేల పద్దెనిమిదిలో బోర్డు వేస్తే రెండు వేల పద్దెనిమిదిలో బోర్డు వేస్తే ఎప్పుడు కాలపరిమితి ముగుస్తుంది? ఐదేళ్ళు ఉంటుంది. ఐదేళ్ళు ఇరవై మూడు వరకు ఉంటుంది. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ బోర్డుని పూర్తిగా మేము క్యాన్సిల్ చేయాలి కదా, చేసేదానికి లేదు. ఐదేళ్ళు వాళ్ళ కాలపరిమితి ఉంటుంది కాబట్టి మేము క్యాన్సిల్ చేయలే. మరి ఎందుకు మేము దాంట్లో ఓన్లీ ఎక్కడైతే గ్యాప్స్ ఏదైతే ఉన్నాయో, ఎందుకంటే ఇప్పుడే చెప్పాను, ఒక జలీల్ ఖాన్ అని చెప్పి ఎమ్మెల్యేగా, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చైర్మన్గా చేశారు ఆయనకు. ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన ఓడిపోయాడు. ఓడిపోతే ఆయన చైర్మన్కు రిజైన్ చేశాడు, ఆ సీట్ ఖాళీ అయింది. తర్వాత అమీర్ బాబు గారికి డైరెక్టర్గా ఇచ్చారు, స్టేట్ డైరెక్టర్గా. ఆయన ప్రమాణ స్వీకారం చేయకోకుండా ఆయన రిసిగ్నేషన్ లెటర్ ఇచ్చేశాను, నేను నాకు వద్దని చెప్పేసి. మరి ఆ పోస్ట్ ఖాళీగా ఉన్నింది. ఇంకొక ఒక సైఫుల్లా అని చెప్పి ఆయన కూడా డైరెక్టర్గా ఇస్తే నాకు వద్దని చెప్పి ఆయన కూడా రిజైన్ చేసేసాడు. మూడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. తర్వాత రెండు పోస్టులు ఒక సున్నీకి సంబంధించి ఒక షియాకి సంబంధించిన స్కాలర్స్ని వేయాలి. స్కాలర్స్ అంటే ఏంటి? దాంట్లో నిష్ఠాతులై ఉండాలి సున్నీ చట్టంలో, మరి అదేవిధంగా షియా చట్టంలో. మరి దాంట్లో సంబంధించిన ఒక సాధారణమైన వ్యక్తుల్ని, కార్యకర్తల్ని నియమించడం జరిగింది. మరి దాన్ని ఒక కమిటీ వేసి వీళ్ళు స్కాలర్సా అని చెప్పి దాని వాళ్ళ మీద ఎంక్వైరీ చేశాం. కానీ వాళ్ళు స్కాలర్స్ కాదు అని, వాళ్ళు మీరు ఏదైనా స్కాలర్స్ ఉంటే మీ సర్టిఫికెట్స్ తెచ్చి ప్రొడ్యూస్ చేయమంటే వాళ్ళు ఏం సర్టిఫికెట్స్ తెచ్చి ప్రొడ్యూస్ చేయలేదు. అవి వాళ్ళు ప్రొడ్యూస్ చేయకపోవడం వల్ల వాళ్ళిద్దరిని టర్మినేట్ చేయడం జరిగింది. మరి ఐదు మంది ఐదు ఐదు పొజిషన్స్ ఖాళీ అయినాయి. ఐదు పొజిషన్స్ మాత్రమే మా ప్రభుత్వంలో ఫిలప్ చేయడం జరిగింది. మనము రీకాన్స్టిట్యూట్ చేయలే, మరి ఆ ఖాళీలను భర్తీ చేశామంతే. మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో మనము కొత్త బోర్డుని వేయడం జరిగింది. అదే ఇప్పుడు చెప్పినట్టుగా రెండు వేల ఇరవై మూడులో కొత్త బోర్డుని వేశాం. అంటే ఏంటి? ఎలక్టెడ్ మెంబర్స్, ఒక ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతుంది, ఎమ్మెల్యే ఎలక్షన్ జరుగుతుంది, ఎమ్మెల్సీ ఒకరు, ఎమ్మెల్యే ఒకరు. మరి అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో ప్రతి మసీదు కమిటీలకు, ఒక దర్గా కమిటీలకు ఒక ముతవల్లి ఉంటాడు. ఆ ముతవల్లీలందరూ కూడా ఓటేస్తారు.
వాళ్ళ ఓటింగ్తో ఒక ఒకరిని ఒక డైరెక్టర్గా ఎన్నుకుంటారు. దానికి నోటిఫికేషన్ ఇస్తారు, దానికి ఎలక్షన్ జరుగుతుంది, ఓటింగ్ జరుగుతుంది. ఆ ఓటింగ్లో అందరు కూడా ముత్తవల్లీలు అందరూ కూడా పార్టిసిపేట్ అయిన తర్వాత విజయవాడలో ఓటింగ్ జరిగింది. మరి దాంట్లో ఎలక్ట్ అయిన ఒక ఖాజా అని చెప్పి మరి అతనికి డైరెక్టర్గా ఇవ్వడం జరిగింది. అంటే ఇవన్నీ కూడా రాజ్యాంగబద్ధంగా మరి ఈ జరిగిన ఎన్నికల్లో ఎలక్ట్ అయిన వాళ్ళకందరికీ తర్వాత కొందరిని నామినేటెడ్ కొన్ని గ్రూప్స్లో నామినేట్ చేయడం జరుగుతుంది. స్థానిక సంస్థలకు సంబంధించిన ఒకరిని ఇవ్వాలని. అదేవిధంగా బర్కత్ అలీ అని చెప్పి వైజాగ్కు సంబంధించిన అతను కార్పొరేటర్, అక్కడ స్థానిక సంస్థలో ఎలక్ట్ అయినాడు కాబట్టి అతనికి అవకాశం ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా మరి సున్నీకి సంబంధించి ఒక స్కాలర్ షఫీ అహ్మద్ ఖాద్రి అని చెప్పి మరి ఆయన స్కాలరు. అదేవిధంగా షియాకు సంబంధించిన మీర్ హుసేన్ అని చెప్పి మరి అతనిని, సీనియర్ అడ్వకేట్స్ అయిన పఠాన్ షఫీ అహ్మద్ అని చెప్పి, ఒక మహిళ హసీనా బేగం అని చెప్పి, వీళ్ళు సుమారుగా ఇరవై పై ఇరవై సంవత్సరాల పైబడి వాళ్ళ ప్రాక్టీస్ ఉంది అడ్వకేట్స్గా. వాళ్ళని ఇద్దరిని ఒక మహిళకు ఒక పురుషునికి అవకాశం ఇవ్వడం జరిగింది. మా ఆఫీసర్స్ కోటా కింద ఒక షీరిన్ బేగం అని చెప్పి ఐపీఎస్ ఆఫీసర్, మరి ఆమెని కూడా ఒక మెంబర్గా పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా అన్ని చట్టబద్ధంగా అందరినీ కూడా నియమించిన తర్వాత మరి కావాలని ఈ బోర్డు కాన్స్టిట్యూట్ కాకూడదని చెప్పి ఆ రోజు మనకు తెలుసు కదా, వ్యవస్థల్ని మేనేజ్ చేయడం వాళ్ళకి తెలుసు కాబట్టి మరి వాళ్ళ యొక్క తెలుగుదేశం పార్టీ నాయకులతోనే హైకోర్టులో ఒక రిట్ పిటిషన్ వేసి చెప్పాను. ఇప్పుడే రిట్ పిటిషన్ నెంబర్లు కూడా చెప్పాను. నాలుగు రిట్ పిటిషన్లు వేశారు. నాలుగు రిట్ పిటిషన్లు వేసి writ petition number two eight four double two, two eight four seven nine, two eight double four zero, two eight four six seven of two thousand twenty three వేసి ఎన్నిక రేపు జరుగుతుందంటే, చైర్మన్ ఎన్నిక జరుగుతుందంటే మొదటి రోజు దాన్ని నిలుపుదల చేయడం జరిగింది. అంటే అప్పటి నుంచి కూడా ఇది కోర్టులోనే ఉంది, ఇప్పుడు కూడా కోర్టులోనే ఉంది. కోర్టులో ఉన్నా కూడా మరి ఈరోజు దాన్ని పరిష్కరించాలంటే ఈరోజు ప్రభుత్వం చేతిలో ఉంది. ఆ స్మూత్ ఫంక్షనింగ్ జరగాలి, ఈ బోర్డు కాన్స్టిట్యూట్ అయ్యి స్మూత్ ఫంక్షనింగ్ జరగాలంటే ప్రభుత్వం చేతిలో ఉంది.
కోర్టులో కోర్టులో ఉన్నప్పుడు వీళ్ళు మళ్ళీ దాన్ని రద్దు చేసే అధికారం వీళ్ళకు ఉంటుందా?
ఎందుకంటే ఉంటుందా అంటే అది మన చట్టపరంగా మనం ఈరోజు ఫైట్ చేయాలి, మళ్ళీ మనం ఫైట్ చేయాలి. అందుకే ఇప్పుడు చెప్తున్నాం, మేము కూడా ఖచ్చితంగా ఫైట్ చేస్తాం, రాజ్య జ్యుడిషియల్ పరంగా మేము కూడా ఫైట్ చేస్తాం. దాన్ని ఉపసంహరించుకున్నారు వాళ్ళు, ఈ జీవోని మేము ఉపసంహరించుకుంటున్నామని చెప్పి ఒక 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 కేసు కోర్టులో ఉన్న ఉండంగానే దాన్ని ఆ జీవోని ఉపసంహరించుకోవడం జరిగింది. అదే నేను చెప్పేది, ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే మరి ఆ వ్యక్తి ఎవరైతే ఈ రిట్ పిటిషన్స్ వేశాడో అతని ద్వారా ఆ రిట్ పిటిషన్స్ ఉపసంహరణ చేసుకుని ఉంటే మరి ఆ బోర్డు ఫంక్షనింగ్లో వచ్చేది కదా.
ఆ జీవోని
వచ్చేది కదా. ఈ ఆరు నెలలు ఎందుకు ఆ పని చేయలేదు ఈ ప్రభుత్వము? వాళ్ళ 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 ఉద్దేశం దీని ద్వారా క్లియర్ కట్గా తెలిసేది ఏంటంటే ఈ బోర్డు ఫంక్షన్ చేయాల్సిన అవసరం లేదు వాళ్లకు. వాళ్ళ ఉద్దేశం ఏమంటే వాళ్ళ అనుయాయులు, వాళ్ళ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, వాళ్ళ పార్టీకి సంబంధించిన నాయకులు ఆ బోర్డులోకి రావాలి అనే దురాచ దురాలోచన. అందుకే ఈ యొక్క ఏదైతే జీవోని ఉపసంహరించుకోవడం జరిగిందని చెప్తున్నాము చెప్తున్నారు. ఖచ్చితంగా మేము కూడా లీగల్ ఫైట్ చేస్తాం. ఎందుకు కోర్టులో ఉన్నంత ఉన్నప్పుడు ఏ రకంగా దాన్ని ఉప ఉపసంహరించుకుంటారని చెప్పి కూడా ఖచ్చితంగా హైకోర్టులో మనం దాన్ని కూడా సవాల్ చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భం.
ఒకవేళ ఒకవేళ ప్రభుత్వ పరంగా ఏదైతే
ఎట్లా రద్దు చేస్తారు? ఎలక్టెడ్ మెంబర్స్ని ఎలా రద్దు చేస్తాడు?
టైం పీరియడ్
లా ప్రకారంగా చట్టబద్ధంగా ఎన్నిక జరిగి ఎన్నికైన వానికి ఇప్పుడు అయితే ఒక ఎమ్మెల్యేని ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజల్ని ప్రభుత్వం దానికి ఇది చేసే చేతనికి చేసే హక్కు లేదు కదా.
అంటే ప్రభుత్వం వాళ్ళదే కదా, వాళ్ళు ఏమైనా చేయొచ్చు కదా.
ప్రభుత్వం ఉన్నా కూడా చట్టాలు ఉన్నాయి కదా. చట్టాన్ని అనుసరించే ప్రభుత్వాలు నడవాలి, చట్టాన్ని అనుసరించే ప్రభుత్వాలు నడవాలి. వాళ్ళు సొంతగా తయారు చేసుకోవాల్సిన చట్టాన్ని వాళ్ళు స్వయంగా వాళ్ళు స్వయంగా తయారు చేసుకోవడానికి అవకాశం లేదు. ఆ చట్టానికి లోబడే ఏ ప్రభుత్వం కూడా పనిచేయాలి.